హలో అందరికీ, ఈరోజు మనం కొబ్బరి పాలతో ఇలా pulav చేసుకుందాం. ఇది చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం చికెన్ గ్రేవీ, మసాలా గ్రేవీలోకి వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఆయిల్లోకి జీలకర్ర, చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, కొంచెం యాలకులు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఆనియన్స్, సన్నగా తరిగిన ఒక క్యారెట్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒకటిన్నర స్పూన్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయాక కొంచెం కొత్తిమీర యాడ్ చేసి కలిపి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలు వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులంతా కొబ్బరి పాలు ఎన్నైతే ఉంటాయో వాటికి సరిపడా వాటర్ యాడ్ చేసి మనం వేసుకోవాలి. వేసాక ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలిపి ఇది ఎసురంతా మనకి బాగా కాగాక ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం అంతా ఇందులోకి వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మంట మనం ప్లేట్ మూసుకుంటే ఇది బాగా కుక్ అయిపోతుంది. దీనికి మనం కాంబినేషన్గా చికెన్ గ్రేవీ అలా పన్నీర్ గ్రేవీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, ట్రై చేయండి. Please subscribe.